అపవాది అనగా పరలోకంలో దేవుడు ఏర్పాటు చేసుకున్న కోటాను కోట్ల దేవదూతలలో ప్రధానత్వాన్ని కలిగిన ఒక దూత. ఆ దూతను ప్రధాన దూతగా ఎంపిక చేసిన నాడు అమూల్యమైన రత్నములతో అలంకరించి అభిషేకించి ఒక ఆశ్రయంగా దేవుడు నిలబెట్టారు. అయితే తన అలంకరణను చూసి అతిశయించి దేవుని మీద తిరుగుబాటు చేసింది ఆ దూత కొంత సైన్యంతో. అప్పుడు దేవుని తరపున మిఖాయేలు అనే దూత పోరాటం చేసి అపవాదిని ఓడించింది. ఫలితంగా అపవాది పాతాళంలో ఒక మూలకు త్రోయబడింది. ఇప్పుడు పాతాళంలో త్రోయబడిన ఆ దూత దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుని మరలా భూమిపైకి వచ్చింది. భూమి మీదకి వచ్చిన నాట నుండి తనకు సమయం కొంచెమే అని గ్రహించి గర్జించు సింహము వల్లే ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తన అంబుల పొదిని తెరచి అస్త్రాలను ప్రయోగిస్తూ ఉంది. ఇంతకు అపవాది యొక్క అంబుల పొది ఏది అంటే మోసము అనే అంబుల పొది. మరి మోసం అనే అంబుల పొదిలో ఉన్న అస్త్రాలు ఏంటి అంటే శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము అనే అస్త్రాలను ప్రయోగిస్తూ ఉంది ప్రియులారా. అయితే అపవాది మొట్టమొదటిగా మోసము అనే తన అంబుల పొదిని తెరచి శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము అనే అస్త్రాలను ఎవరి మీద ప్రయోగించాడు అని గనక మనం ఆలోచిస్తే బైబిల్ ఒక చక్కని సమాధానాన్ని ఇచ్చింది. ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయము 3వ వచనం. సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి.
తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి
చాలండి. ఇక్కడ సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు. ఇంతకు మొట్టమొదటిగా మోసపోయిన వ్యక్తి ఎవరు అని గనక మనం ఆలోచిస్తే హవ్వగారండి. ఎవరు మోసం చేశారు అంటే ఇక్కడ చదువుకున్న సందర్భంలో సర్పములా కనిపిస్తుంది మనకి. వాస్తవానికి సర్పము ఎలాంటిది ఏంటి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే ఆదికాండము 3వ అధ్యాయంలోనికి వెళ్ళాలి. ఒకసారి ఆదికాండము 3వ అధ్యాయము మొదటి వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను.
సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది
చాలండి. దేవుడు చేసిన భూజంతువులలో సర్పం యుక్తి గలది. మరి ఆ యుక్తి కుయుక్తిగా ఎలా మారింది అంటే ఈ సర్పంలో అపవాది ప్రవేశించాడు కనుక. ఎప్పుడైతే అపవాది సర్పంలో ప్రవేశించాడో తన యుక్తి కాస్త కుయుక్తిగా మారింది. కుయుక్తి చేత అవ్వమ్మ గారిని మోసం చేయడం జరిగింది ప్రియులారా. మనం చదువుకున్నాం మోసగించి అని. సో అపవాది మోసము అనే అంబుల పొదిని తెరిచి దానిలోని అస్త్రాలను హవ్వగారి మీద ప్రయోగించడం జరిగింది. ఇంతకు కుయుక్తితో ఎలా మోసం చేశాడు అపవాది హవ్వగారిని, ఏం చెప్పి మోసం చేశాడు అని ఆలోచిస్తే మనం ఆదికాండం 3వ అధ్యాయంలో కొన్ని వచనాలు ధ్యానం చేసుకుందాం. ఆదికాండము 3వ అధ్యాయము మొదటి వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను.
సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను.
ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. ప్రియులారా, ఇక్కడ సర్పమునకు హవ్వమ్మ గారికి మధ్య సంభాషణ జరుగుతుంది. కానీ మనం గుర్తించవలసిన విషయం ఏంటంటే సర్పము లోపల సాతాను కూడా ఉన్నాడు. ఇది మనం మర్చిపోకూడదు. ఇప్పుడు ఏమని మాట్లాడుతున్నాడు అని కనుక ఆలోచిస్తే హవ్వమ్మ గారితో, ఆ స్త్రీతో ఇది నిజమా అని అడుగుతున్నాడు. అసలు స్టార్టింగే, రావడమే, ప్రారంభమే ఇది నిజమా అని అడగగలడా? ఏ వ్యక్తి అయినా మొదటిగా మనల్ని చూడగానే ఇది నిజమా అనగలడా? పరిచయం చేసుకోవాలి, సంభాషణ కొనసాగించాలి. ఈ సంభాషణ కొద్ది రోజుల పాటు జరుగుతూ ఉండాలి. అప్పుడు కదా మాటల్లో మాటగా అవును నేను ఈ మాట విన్నాను నిజమేనా అని అడుగుతాం మనం జనరల్గా. అంటే వీరిద్దరి మధ్య సంభాషణ ఈ జరుగుతున్న సందర్భమే మొదటిది కాదనమాట. గతంలోనే చాలాసార్లు రాకపోకలు జరుగుంటాయి, వీరిద్దరి మధ్య సంభాషణ జరుగుంటుంది. అందుకే తరచూ మాట్లాడుతూ ఉండటం వలననే హవ్వమ్మ గారు అపవాది మాటలకు సమాధానం చెప్పగలిగారు. ఇదే మొదటిసారి అయితే ఆవిడ ఆలోచన లేదా ఆవిడ స్పందన ఎలా ఉండేదో. కొంత సంభాషణ జరిగింది కనుక ఆ సర్పము మాట్లాడగానే హవ్వమ్మ గారు ఆన్సర్ చేస్తూ ఉన్నారు. ఇంతకీ సర్పం ఏమని మాట్లాడుతుంది? ఇది నిజమా? నేను విన్న విషయం నిజమేనా? దేవుడు ఈ తోట చెట్లలో దేని ఫలములనైనా మీరు తినకూడదని చెప్పానా అంటుంది. అంటే వాస్తవానికి మీరు ఈ తోట చెట్లలోని ప్రతి ఫలము తింటున్నారా అని అడగొచ్చు డైరెక్ట్గా. అప్పుడు హవ్వమ్మ గారు ఎలా చెప్పేవారు? కానీ దేనినైనా తినకూడదని దేవుడు చెప్పానా? మీ దేవుడు చెప్పాలే, మీ దేవుడు ఒక విషయాన్ని మీకు చెప్తారే అనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉండగానే హవ్వమ్మ గారు ఈ మాటలను అర్థం చేసుకునే లోపే సమాధానం చెప్పవలసి వచ్చి ఉంటుంది. బహుశా అలా యుక్తి కలిగిన మాటల చేత, తీయని మాటల చేత, కుయుక్తితో, అంటే లోపల ఒక ఉద్దేశాన్ని పెట్టుకుని, అంటే మోసగించాలి అనే ఒక ఉద్దేశాన్ని పెట్టుకుని హవ్వగారితో మాట్లాడుతున్నట్టు కనబడుతుంది ప్రియులరా. అందుకే నీది నిజమేనా? నేను విన్న మాట నిజమేనా? ఏది మీరు విన్నది? ఈ తోట చెట్ల ఫలాలు దేన్నైనా తినకూడదని మీకు దేవుడు చెప్పినా ఆయన అలాగే చెప్తారే.
ఏదో ఒకటి తినొద్దని చెప్పుండాలే మీకు అన్నట్లుగా అలాంటి భావం కలిగేలా అపవాది మాట్లాడటం వల్ల, అవునవును నిజమే, మీరు చెప్తుంది నిజమే, ఆయన పలానా తోట చెట్ల పలానా చెట్టు ఫలానా తినొద్దని చెప్పారు అంటే మీకు ముందే తెలుసా ఆయన అలా చెప్తారని అనే ఆలోచన హవ్వమ్మ గారికి కలిగేలా అపవాది మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. అంటే మోసం చేయటానికి ఏ మాటలు అవసరమో అలాంటి మాటల చేత కుయుక్తితో హవ్వమ్మ గారిని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే హవ్వమ్మ గారు సమాధానం చెప్తూ ఉన్నారు. అప్పుడు ఏం జరిగిందో చూద్దాం. ఆదికాండము 3వ అధ్యాయము 2వ వచనం.
అందుకు
ఆదికాండము 3వ అధ్యాయము 2వ వచనం.
స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెను సర్పముతో అనెను.
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. మేము ఈ తోటలో ఏ చెట్టు ఫలమైనా తినొచ్చు, ఆ మధ్యలో ఉన్న చెట్టు ఫలము తప్ప అని హవ్వగారు సమాధానం చెప్పారు ప్రియులారా. అప్పుడు ఎందుకు అనంటే మీరు చావకుండునట్లు తినొద్దని చెప్పారు అని చెప్పింది. ప్రియులారా, ఈ సందర్భాన్ని బట్టి అపవాది ఏ వ్యక్తినైనా ఎలా మోసం చేస్తాడో మనకు అర్థమవుతుంది. మనకి బైబిల్ చెప్పింది ఏమనంటే చరిత్రలో జరిగిన ప్రతి సంగతి మనకు దృష్టాంతాలుగా ఉండడానికి జరిగించినట్లుగా ఆ జరిగిన సందర్భాన్ని బట్టి భవిష్యత్తులో మనం అలా ఉండకూడదు అనే విషయాన్ని దేవుడు నేర్పడానికి ఇష్టపడ్డారు. ఇప్పుడు హవ్వమ్మ గారికి అపవాదికి లేక సర్పానికి మధ్య జరుగుతున్న సందర్భాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే అపవాది మన మీద కూడా ఎలా ప్రయోగిస్తాడు తన అస్త్రాలను అనేది మనకు అర్థమవుతుంది ప్రియులారా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అవ్వమ్మ గారిని అపవాది అడగగానే లేక సాతాను రూపంలో, సాతాను సర్పము రూపంలో ఉండి మాట్లాడుతున్నప్పుడు ఈ తోట చెట్ల ఫలంలో దేనినైనా తినొద్దన్నారు ఆయన మిమ్మల్ని అని అడిగారు. వెంటనే హవ్వమ్మ గారు అవును, మధ్యనున్న చెట్టు ఫలం తినొద్దన్నారు, ఎందుకంటే మీరు చావకుండునట్లు అని చెప్పారు దేవుడు అని చెప్పారు. ఇప్పుడు అపవాది వెంటనే చెప్పిన మాట ఏంటో చూద్దాం. వెంటనే చెప్పిన మాట ఏంటో చూద్దాం. 4వ వచనం, ఆదికాండము 3వ అధ్యాయము 4వ వచనం ప్రియులారా.
అందుకు సర్పము, మీరు చావనే చావరు,
అందుకు సర్పము మీరు చావనే చావరు. ప్రియులారా, ఒక మాట, దేవుడేమో మీరు వాటిని తినుదినమున చస్తారు అని చెప్పారనే సంగతి హవ్వమ్మ గారు చెప్తున్నారు. కానీ సర్పం ఏం చెప్తుంది హవ్వమ్మ గారికి? మీరు చావనే చావరు, మీరు చావనే చావరు. ఒకే మాట, మీరు చస్తారు అని దేవుడు చెప్పారు, మీరు చావరు అని అపవాది చెప్తూ ఉంది. ఒకే విషయం, కానీ ఇద్దరు చెప్పేది నిజమే, ఇద్దరు చెప్పింది నిజమే, కానీ దాని వెనుకున్న ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అది ఎలాగూ అంటే, దేవుడు ఆదాము గారిని తోటలో పెట్టినప్పుడు ఒక ఆజ్ఞను ఆయనకు జారీ చేశారు. అదేంటి ఒకసారి చూద్దాం. ఆదికాండము 2వ అధ్యాయము 16, 17 వచనాలు.
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును.
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా, అసలు అభ్యంతరమే పడక్కర్లేదు. నువ్వు తినొచ్చా లేదా, ఇది తినొచ్చా లేదా, దీన్ని తినమన్నారా లేదా, ఇది తింటే ఏమైనా అవుతుందా, ఇది తింటే బాగుంటుందా, ఈ ఆలోచనే మీకు అక్కర్లేదు. ఏ ఫలమును మీరు తింటున్నా సరే నిరభ్యంతరంగా తినొచ్చు, అభ్యంతరమే లేదు. కానీ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును మాత్రం తినకూడదు.
అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను
తోటలో మధ్యలో వేయబడింది మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలం, దీనిని నువ్వు ముట్టకు, దీనిని తినకూడదు. వీటిని తినుదినమున నిశ్చయముగా చచ్చదవని నరునికి ఆజ్ఞాపించెను.
నిశ్చయముగా చచ్చెదవని
దేవుడిచ్చిన ఆజ్ఞేది? నువ్వు ఆ వృక్ష ఫలాన్ని తింటే నిశ్చయంగా చస్తావు అన్నారు. అపవాది చెప్తున్న మాట ఏది? నువ్వు చావు. రెండు నిజాలేనా? రెండు నిజాలే. కానీ ఒకరు మాట్లాడుతుంది శరీర సంబంధంగా, ఒకరు మాట్లాడుతుంది ఆధ్యాత్మిక సంబంధంగా. ఈ చిన్న వ్యత్యాసం అర్థం కాక మోసపోయారు హవ్వగారు ప్రియులారా. ఒకే పదాలు, ఒకే పదాలు, కానీ వాటి వెనుకున్న ఆంతర్యం వేరు. దేవుడు మాట్లాడింది ఏ విషయంలో? ఆత్మీయ విషయంలో. ఎందుకంటే దేవుడు ఆదాము గారికి చెప్పిన విషయం ఏంటి అంటే, ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనా మీరు నిరభ్యంతరంగా తినొచ్చు, కానీ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును తినకూడదు అని చెప్పారు. తినకూడదని చెప్పారు కనుక ఆ మాట అక్షరాల పాటించాలి. ఎందుకు అంటే ఆదాము అనగానే దేవుని రూపం, ఆత్మ. ఈ ఆత్మకు సంబంధించిన విషయాలనే దేవుడు చెప్తూ ఉంటారు. కనుక నువ్వు తింటే ఆత్మీయంగా చస్తావు, ఇది దేవుని యొక్క ఉద్దేశం. మనం దీన్ని ఇలా కాదు శరీరపరంగా అర్థం చేసుకున్నాం అనుకోండి, మరి ఆదాము గారు తిన్న దినమును ఎందుకు చనిపోలేదు? లోకపరంగా ఆలోచిస్తే లేక శరీరపరంగా ఆలోచిస్తే చనిపోవడం అంటే మనం చూస్తున్న ఈ మరణమే అని కనుక మనం అనుకుంటే, మరి పండు తినగానే ఆదాము గారు ఏమవ్వాలి? చనిపోవాలి. కానీ చనిపోయారా మరి? నిశ్చయముగా చస్తావు, పండు తిను దినమున, తిను దినమున నిశ్చయంగా చస్తావు అన్నారు. తినగానే చనిపోవాలి అంటే దేవుడు చెప్పింది శరీర సంబంధమైన మరణం కాదు, ఆధ్యాత్మిక సంబంధమైన మరణం. ఆత్మీయంగా నువ్వు చస్తావు, దైవత్వాన్ని కోల్పోతావు, నాతో సహవాసాన్ని కోల్పోతావు. ఇది దేవుని ఉద్దేశం ప్రియులారా. దేవుడు చెప్పిందేమో ఆధ్యాత్మికంగా చనిపోతావనే విషయాన్ని చెప్పారు. ఇప్పుడు అదే విషయాన్ని అపవాది ఎలా చెప్తున్నారు? నువ్వు దాన్ని తిను దినమున చావనే చావనే చావరు, చావనే చావరు. ఇది జరిగింది.
కానీ ఇక్కడ ఉద్దేశం ఏది? అపవాది చెప్పిన ఉద్దేశం శరీరపరంగా మీరు చనిపోరనే విషయాన్ని చెప్పింది. శరీరపరంగా మీరు చనిపోరని చెప్పి ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచిస్తే దేవుడేమో ఆధ్యాత్మికంగా చనిపోతారని చెప్పారు, అపవాదేమో శారీరకంగా చనిపోరు అని చెప్పారు. రెండు మాటలలోని ఆ ఆంతర్యాన్ని అర్థం చేసుకోకపోవడం వలన పొరపాటు జరిగింది ప్రియులారా. అయితే ఎలా మోసపోయారు అంటే అపవాది యొక్క కుయుక్తి చేత మోసపోయారు. కుయుక్తి, ఏ విధముగానైనా వారిని మోసం చేయాలి, వారు ఆధ్యాత్మికంగా చనిపోయేలా చేయాలి, ఇది అపవాది యొక్క ఆలోచన. అందుకే మీరు చావనే చావరు అన్నారు. ఆ మాట హవ్వమ్మ గారి దృష్టికి బాగా నచ్చింది. ఇప్పుడు ఆ మాటలు ఎక్కించుకున్న తర్వాత మోసపూరితమైన కుయుక్తితో కూడిన ఆ మాటలు ఆమె హృదయంలోనికి ఎప్పుడైతే చొచ్చుకుని వెళ్ళాయో, ఇప్పుడు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలాన్ని చూస్తే హవ్వమ్మ గారికి ఎలా కనిపించిందో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండము 3వ అధ్యాయము 4 నుండి చదువుకుంటూ వెళ్దాం.
అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడునని, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె
అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా.
దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా,
ఇక్కడ అపవాది చాలా విషయాలు హవ్వమ్మ గారితో చెప్పారు. ఏమని? మీ కన్నులు తెరవబడతాయని, మీరు మంచి చెడ్డలు ఎరిగిన దేవతల వలె ఉంటారని, ఈ విషయాలు దేవునికి తెలుసు కనుక మిమ్మల్ని తినొద్దన్నారు అని విషయాలను చెప్పింది. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనిద్దాం. శరీరపరంగా ఎలా ఉంటాయో ఆ విషయాలను అపవాది చెప్తూ ఉన్నారు. దేవుడు చెప్పిన మాటల వెనుక ఆంతర్యమేమో ఆధ్యాత్మిక సంబంధమైనవి, అపవాది చెప్తున్న మాటల వెనుక ఉద్దేశమేమో శరీర సంబంధమైనవి. ఇప్పుడు ఆ మాటలన్నీ ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు ఆ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని చూస్తుంటే హవ్వమ్మ గారికి ఏమనిపించిందో చూద్దాం ఒకసారి. ఆదికాండము 3వ అధ్యాయము 6వ వచనం.
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిది,
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు నై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియు, ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతడు
ప్రియులారా, ఇక్కడ మూడు విషయాలు మనం గమనించాలి. ఎప్పుడైతే మోసము అనే అంబుల పొదిని అపవాది తెరిచాడో దానిలోని ప్రతి అస్త్రం ప్రయోగించబడిపోయింది. ఎలా చెప్పగలము అంటే ఆ మూడు అస్త్రాలు ప్రయోగించబడటం వలనే ఇక్కడ మూడు సంగతులు జరిగాయి. అవేంటి అంటే, ఇప్పుడు అపవాది యొక్క కుయుక్తితో కూడిన మాటలకు అవ్వమ్మగారు ఏమైపోయారు? మోసగించబడ్డారు. మోసగించబడిపోయారు కాబట్టి ఇప్పుడు ఎలా కనిపిస్తుందట? నిన్నటి వరకు చూసిన వృక్షమే కదా అది. తోటలో సంచరిస్తూ ప్రతిదినం అవన్నీ తింటూనే వచ్చారు కదా. కానీ ఇప్పుడు ఎలా కనిపిస్తుందట? ఆ చెట్టు ఎలా కనిపిస్తుంది? ఆ వృక్షము ఆహారమునకు మంచిది. దేనికి మంచిది?
ఆహారమునకు మంచిది. ఆహారం దేనికి? శరీరానికి. ఇప్పుడు శరీరాశ ఈమెలో స్టార్ట్ అయ్యింది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము ఇవి దేవుని వలన పుట్టినవి కావు. మరి ఎవరి వలన పుట్టాయి? అపవాది వలన పుట్టాయి. ఎప్పుడు పుట్టాయి? అపవాదిలో పుట్టాయి ముందు. అందుకే దేవుడు దానిని అలంకరించినప్పుడు అలంకరణను చూసుకుంది శరీరాశ, చూసుకుంది నేత్రాశ. ఇక నాకంటే ఎవరు గొప్పవారు లేరనుకుని గర్వించింది జీవపుడమ్మ. తనలో పుట్టిన ఆ మూడింటిని ప్రపంచం మీద విస్తరింపచేయాలి అనుకున్నాడు అపవాది. ఇప్పుడు మొదటిగా హవ్వమ్మ గారి దగ్గరకు వచ్చాడు, మాటల చేత మోసం చేశాడు, తన అంబుల పొదిని తెరిచాడు, ప్రతి బాణాన్ని సంధించేశాడు. కనుకనే ఇప్పుడు హవ్వమ్మ గారికి ఆ చెట్టు ఎలా కనిపిస్తుందంటే, మొదటిది ఆహారమునకు మంచిది. ఆహారమునకు మంచిది. ఆహారమునకు మంచిది అంటే శరీరాశ. రెండు, కన్నులకు అందమైనది నేత్రాశ. కన్నులకు అందమైనది నేత్రాశ. మూడు, వివేకమిచ్చు రమ్యమైనది జీవపు డంబం. ఈ మూడు బాణాలు కూడా హవ్వమ్మ గారి మీద సంధించాడు. మూడింటికి ఆమె పడిపోయారు. ఆమెతో పాటు ఆదాము గారు కూడా ఆ పండ్లను తిని లోకములోనికి పాపమును తీసుకొచ్చారు. ప్రియులారా, మనం గత భాగాల్లో నేర్చుకున్నాం, ఆదాము గారు చేసిన పాపము వలన ఎందుకు ఆయన తర్వాత క్షమించబడలేదా, విశ్వాస వీరుల జాబితాలో తన పేరెందుకు లేదు అని ఆలోచించినప్పుడు ఆయన తర్వాత పశ్చాత్తాప పడినప్పటికీ, పడ్డారో లేదో మనకు తెలియదు, కానీ ఒకవేళ పడినప్పటికీ కూడా అక్కడ ఏం జరిగిందంటే ముందు జరగరాని నష్టం జరిగిపోయింది. అదేంటి అంటే పాపం అనేది లోకంలోనికి వచ్చేసింది. ఇక రెండో విషయం ఏంటంటే, దేవుడు అడుగుతున్నా కూడా క్షమించమని అడిగే పశ్చాత్తాప మనసు ఆదాము గారిలో మనకు కనిపించలేదు. ఆయన అడుగుతున్నప్పుడు ఇదిగో మీరు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే చేయించిందని చెప్తూ హవ్వమ్మ గారి మీద నెట్టివేసినట్టు కనబడుతూ ఉంది. అందుకే యోబు గారు కానీ లేకపోతే హోషేయ గ్రంథంలో కానీ మనకు కనిపించిన విషయాలు ఏంటంటే, తన రొమ్ములో పాపమును దాచిపెట్టుకున్నాడు ఆదాము అనే విషయం కనబడుతుంది ప్రియులారా మనకి. కాబట్టి ఎందుకు ఇలా జరిగింది అంటే, అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకుని సర్వలోకాన్ని మోసం చేసే పనిలో భూమి మీదకి వచ్చాడు. ఒకసారి ఈ మాట చూద్దాం. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం 9వ వచనం. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనం. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. చాలండి, ఇక్కడ సర్వలోకమును మోసపుచ్చుచు అనే పదం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ సర్వలోకాన్ని మోసపుచ్చే పనిలో మొదటిగా ఎవరి దగ్గరకు వచ్చాడు అంటే ఆదాము హవ్వ గారి దగ్గరకు వచ్చాడు. అయితే ఆదాము గారి దగ్గరకు వచ్చినప్పుడు ఆదాము గారు మోసపరచబడలేదు ప్రియులారా.
కానీ హవ్వమ్మ గారు మోసపరచబడ్డారు. విచిత్రం ఏంటంటే అపవాది వస్తే ఆదాము గారు మోసపరచబడలేదు, కానీ హవ్వమ్మ గారు తెస్తే ఆ పండ్లను తిని పాపము చేయడం జరిగింది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిద్దాం. అపవాది మోసము అనే తన అంబుల పొదిని తెరచి శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అనే అస్త్రాలను ఇదిగో హవ్వగారి మీద ప్రదర్శించారు. వీటికి ఈ బాణాలకు గురి అయిన లేక ఈ బాణాల చేత గుచ్చబడిన హవ్వగారు పాపం చేయటం జరిగింది ప్రియులారా. అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనతో మాట్లాడుతున్నవారు, మనకు వినబడుతున్న మాటలు మనం ఆలోచించుకోవలసిన వారమై ఉన్నాం. మాటలలోని ఇన్నర్గా ఉన్న, అంటే లోపల ఉన్న ఆంతర్యాన్ని మనం గ్రహించగలిగిన వారిగా ఉండాలి. ఆ సాతాను మాట్లాడుతున్న విషయం బాహ్య సంబంధమైన విషయాలు, కానీ వాటిని మనం జాగ్రత్తగా ఆలోచించగలగాలి. దైవ సంబంధమైన విషయాలు ఎలా ఉంటాయి, లోక సంబంధమైన విషయాలు ఎలా ఉంటాయి. దుష్టుని సంబంధమైన విషయాలన్నీ శరీర సంబంధంగా ఉంటాయి, దైవ సంబంధమైన విషయాలన్నీ ఆధ్యాత్మిక సంబంధమైనవిగా ఉంటాయి. అందుకే గలతీ పత్రికలో పౌలు గారు ఒక మాట మాట్లాడుతూ ఒక విషయాన్ని చెప్పారు, ఒకసారి చూసుకుందాం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. 17వ వచనం, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఎప్పుడు శరీరము ఆత్మ ఒకే దారిలో వెళ్తేనే మనం నిత్య జీవానికి చేరగలుగుతాం. కానీ ఎక్కువగా ఏం జరుగుతుందంటే రెండు విరోధంగా విభేదంగా ఉంటాయి. ఆత్మ సంబంధమైన విషయాలు మాట్లాడుతుంటే శరీరం సహకరించడానికి ఇష్టపడదు, శరీర సంబంధమైన ఆలోచనలు కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి శరీరం ఆత్మకు, ఆత్మ శరీరానికి విరోధంగా ఉంటుంది. కాబట్టి ఆత్మ చెప్పినట్లుగా శరీరం వినేలా మనం ప్రయత్నించాలి. ఆత్మ చెప్పిన మాటలు శరీరం వినేలా మనం మౌల్డ్ చేయగలిగినప్పుడు, ఈ శరీరాన్ని మనస్వాధీనంలో ఉంచుకుని నలుగగొట్టుకున్నప్పుడే ఆత్మ సంబంధమైన విషయాలు నేర్చుకోవడానికి, అనుసరించడానికి మనకు వీలు కలుగుతుంది ప్రియులారా. కాబట్టి అపవాది హవ్వమ్మ గారితో చెప్పిన మాటలన్నీ శరీర సంబంధమైనవి, దేవుడు చెప్పిన మాటలన్నీ ఆత్మ సంబంధమైనవి. కానీ వాడబడిన పదాలు ఒకేలా ఉండటం వలన హవ్వమ్మ గారు మోసపరచబడ్డారు. మీరు చావనే చావరు అని అపవాది చెప్పింది, మీరు తినుదినమున చస్తారు అని దేవుడు చెప్పారు. వాడబడిన మాట చనిపోతారనే, కానీ ఎలా చనిపోతారనే విషయాన్ని గ్రహించగలగాలి. అందుకే మనం లోకంలో ఉంటున్నాం, మూర్ఖులుగా ఈ తరమవారి మధ్యలో బ్రతుకుతూ కూడా జ్ఞానవంతులుగా బ్రతికి నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి అంటే ఎవరు మాట్లాడుతున్న విషయమైనా జాగ్రత్తగా ఆలోచించి అవి ఎవరి ద్వారా పలుకుతున్నవి అని మనం పసిగట్టగలగాలి. ఉదాహరణకు యేసుక్రీస్తు ప్రభువు వారు మరణించడానికి ముందు నేను యెరూషలేమునకు వెళ్తాను, నేను అక్కడ ప్రధాన యాజకుల చేత కొట్టబడి చంపబడతానని చెప్పగానే పేతురు గారు వెంటనే ఏమంటారు అంటే, ప్రభు అది నీకు దూరం అవును గాక అంటారు.
లోక సంబంధంగా ఆలోచిస్తే వారు ప్రేమించిన గురువు గారు లేక ఆ ప్రభువు చనిపోతున్నారనే బాధలో మాట్లాడినట్టు కనబడుతుంది. కానీ అక్కడ లోపల ఉన్న విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిందే మరణించడానికి. ఆ పనికి ఆయన సిద్ధపడుతూ ఉండగా అడ్డగించడం కానీ, లేకపోతే ఏదో బ్రతిమలాడినట్లు కానీ, ఏదో జాలి చూపినట్లుగా మాట్లాడడం కరెక్ట్ కాదు ప్రియులారా. మనం చూస్తాం, మనం ఆల్రెడీ ఆమడ దూరంలో అనేక సంగతులనే విషయాలు మాట్లాడుతున్నప్పుడు క్లేయోపా మరొక వ్యక్తి యేసుక్రీస్తు వారి మరణాన్ని చూసి బాధపడుతున్నట్టు మనకు కనిపిస్తుంది. కానీ మరి బాధపడినప్పుడు యేసుక్రీస్తు వారు వారిని ఏమన్నా నా గురించి బాధపడుతున్నారని మెచ్చుకున్నారా? కోపపడ్డారు. కారణం ఏంటి? వారేమో బాహ్యంగా ఆలోచిస్తున్నారు, అదేమో ఆధ్యాత్మికంగా జరగవలసిన విషయం. యేసుక్రీస్తు వారు మరణించకపోతే మనకు విడుదల లేదు కాబట్టి. మాటలు ఏవైనా ఒక మాట మన హృదయానికి చేరినప్పుడు అది శరీర సంబంధమైన విషయమా, ఆత్మ సంబంధమైన విషయమా, దాన్ని మనం ఎలా తీసుకోవాలి అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించవలసిన వారంగా ఉన్నాం ప్రియులారా. కాబట్టి అపవాది సర్వలోకమును మోసపుచ్చే పనిలోనే బయలుదేరాడు. ఏ విషయాలు మనకి వాక్యపరంగా తెలుసో అవే విషయాలతోటే మనల్ని మోసగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ మోసాన్ని మనం పసిగట్టలేకపోతే, కనుగొనలేకపోతే జాగ్రత్త పడడం కష్టం. జాగ్రత్త పడకపోతే ఆ వలలో చిక్కి నరకానికి జారిపోతాం ప్రియులారా. కాబట్టి అపవాది మొదటిగా మోసము అనే తన అంబుల పొదిని తెరచి శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము అనే అస్త్రాలను ఎవరి మీద ప్రయోగించాడు అంటే హవ్వమ్మ గారి మీద ప్రయోగించాడు. ఆ వలలో ఆమె చిక్కుబడ్డారు. తత్ఫలితంగా లోకంలోనికి పాపం వచ్చింది ప్రియులారా.